నూనె పోయవా మామ?
ముందు దీన్ని నూనె లేదు గిన్నె లేదు, దానికి సరిపడా.
దొడ్డు.
ఇప్పుడు పసుపు వేసుకోవాలన్నమాట.
ఉమ్. ఇవి ఉడకాలంటే మస్తు టైం పడుతుంది కదా, పొయ్యి మీదనైతేనే ఉడుకుతాయి, కట్టెల పొయ్యి మీద ఉడక.
కట్టెల కట్టెల పొయ్యి కదా, కట్టెల పొయ్యి మీదనే తొందరగా ఉడుకుతుంది.
అవునా? ఉహు.
కాబట్టి ఇట్లా నీళ్ళు వేసేసుకోవాలి, కావాల్సిన నీళ్ళు
పచ్చి పచ్చి ఉండయా మామ ఇట్లా వండితే?
ఏముండదు. అది ఉడికేలాగా మనం మసాలా దంచేసుకుందాం. దీన్ని ముద్ద మసాలా అంటారు.
ఉహు.
కొంచెం సాంప్రదాయానికి బద్ధంగా దాంట్లో దాంట్లో పసుపు కూడా వేస్తే, అట్లా వేసినా కూడా దీంట్లో దీంట్లో కూడా పడితే బాగుంటుంది.
ఉమ్. అని లేచినావుగా. అచ్చా
పసుపు ఎంత పడినా మంచిది, ఎందుకంటే యాంటీబయాటిక్ కాబట్టి
అచ్చా.
ఆ పసుపును ఎక్కువ వాడతారన్నమాట.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అసలు మజా
ఉమ్.
బాగా మెదిగిందా, కనిపిస్తుందా మెదిగినట్టు?
ఉమ్. ఆ, మస్తు మీది అయిపోయింది, పేస్ట్ అయింది.
దీన్ని దీన్ని ముద్ద చేసుకోవాలన్నమాట.
ఆ.